ప్రజా సంక్షేమమే ధ్యేయంగా పనిచేసిన ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వానికి మరొకసారి ఆశీర్వదించి గెలిపించాలని ప్రత్తిపాడు నియోజకవర్గ వైసీపీ అభ్యర్థి వరుపుల సుబ్బారావు అన్నారు. ఈ మేరకు ఆయన మండలంలోని పెద్దనాపల్ల గ్రామంలో ఎన్నికల ప్రచారంలో భాగంగా గడప గడపకు వైఎస్ఆర్సీపీ కార్యక్రమాన్ని ఆయన నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన గ్రామంలో ప్రతి ఇంటికి వెళ్లి జగనన్న ప్రభుత్వంలో లబ్ధిదారులకు అందజేసిన ప్రజా సంక్షేమ పథకాలను వివరిస్తూ కరపత్రాలను అందజేశారు. ఈ కార్యక్రమంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు పాల్గొన్నారు.
గౌరవనీయులు మాజీ శాసనసభ్యులు వరుపుల సుబ్బారావు గారిని వేదికను అలంకరించాల్సిందిగా కోరుతున్నాం.
పెద్దలు, అన్నలు, ఆడపడుచులు, మీ అందరికీ నా ఉదయపూర్వక నమస్కారం.
రేపొద్దున్న జగన్ గారి పరిపాలన అంటే ఎలాంటి పరిపాలన అంటే ఎవరికి కూడా రూపాయి లంచాలు ఇచ్చే పరిపాలన కాదండి. డైరెక్ట్గా మన అకౌంట్లో 125 సార్లు బటన్ నొక్కారు. ఎవ్వరికి కూడా ఏ బటన్ నొక్కినప్పుడు కూడా లంచం ఇచ్చే పని లేదు. వాలంటరీ వ్యవస్థ అందమైన వ్యవస్థ మనది. పొద్దున్నే వాలంటీర్లు పింఛన్ ఇవ్వడం కానీ, ఇలాగే సంక్షేమ పథకాలు, ఆసరావని, కాపునేస్తం, చెయ్యొస్తా, ఏదంటే అవని అన్నీ కూడా మనకి జగన్ గారు మంచి పథకాలు పెట్టారు. ఇప్పుడు కూడా ఇంకా మంచి మంచి పథకాలు పెడతారు మేనిఫెస్టో రిలీజ్ అయ్యాక. అలాగే టైం లేదు కాబట్టి మన వరుపుల సుబ్బారావు గారిని మాట్లాడాల్సిందిగా.
అందరి ఆశీస్సులతో శాసనసభ్యుడిగా ప్రత్తిపాడు నియోజకవర్గానికి నేను అత్యధిక మెజారిటీతో గెలవడం మాత్రం తథ్యం అని చెప్పేసి తెలియజేస్తా. అలాగే సునీల్ గారు కూడా పార్లమెంట్ సభ్యుడిగా కూడా గెలుస్తారు. జగన్మోహన్ రెడ్డి గారు తిరిగి రాష్ట్ర ముఖ్యమంత్రి కూడా పగ్గాలు చేపడతారు. గతంలో చేసిన అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలు కూడా మిన్నగా కూడా ఎవరు ఊహించిన విధాలు కూడా రాష్ట్రంలో ప్రజానీకానికి అన్ని విధాలా కూడా సహాయ సహకారం చేసేటువంటి ఆలోచనతో కూడా మన ముఖ్యమంత్రి గారు ఉన్నారని చెప్పేసి ప్రత్యేకంగా మీ అందరూ కూడా హృదయపూర్వకంగా నేను మనవి చేస్తున్నా. చాలా సంతోషం. మీరు వచ్చినటువంటి ప్రతి వాళ్ళకి కూడా పేరు పేరున హృదయపూర్వక ధన్యవాదాలు, నమస్కారాలు తెలియజేసుకుంటూ, సమయభావం లేదు, ఇంకా మాట్లాడడానికి అన్నప్పుడు కూడా మరి ఎలక్షన్ కోడ్ ఉంది, 7:30 దాకా మనకు అవకాశం ఇచ్చారు కాబట్టి తొందరగా మన ఈ సమావేశం ముగించుకుందాం. ఇప్పుడే కూడా చెప్పడం జరిగింది మా నాగేశ్వరరావు, కొన్ని చోట్ల మేము గడప వెళ్ళిన సందర్భం జరిగింది, కొన్ని ప్రాంతాల్లో మీటింగ్ వల్ల మరి పోస్ట్ పోన్ చేయడం జరిగింది. కాబట్టి దయచేసి మరలా ఒకసారి మీ పెద్దనాపల్లి గ్రామం రావడం జరుగుతుంది. ప్రతి ఇంటికి కూడా గడప గడపకి తిరిగి మిమ్మల్ని అందరినీ కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున ఓట్లు వేయడానికి అభ్యర్థిస్తానని చెప్పేసి మరొకసారి మీ అందరు కూడా హృదయపూర్వక కూడా మరి మనవి చేసుకుంటూ, మరి ఈ రోజు ఇంత చక్కగా కూడా మీరు నాకు అన్ని విధాలు కూడా సహకారం చేసినందుకు మరొకసారి మీ అందరికీ కూడా పేరు పేరున నా హృదయపూర్వక నమస్కారం, ధన్యవాదాలు తెలియజేసుకుంటూ. 7వ తారీఖున ఇన్ఛార్జిగా జగన్మోహన్ రెడ్డి గారు ప్రకటించాడు ఈయన.
ప్రత్తిపాడు నియోజకవర్గానికి ఆ రోజు చాలామంది నిజంగా కూడా వరుపుల సుబ్బారావుకి ఇన్ఛార్జిగా ప్రకటించడం వాస్తవా అని అనుమానించి చెప్పే సందర్భం కూడా మీ అందరూ కూడా మనం చేస్తున్నా. తదుపరి జరిగిన పరిణామాలు మీ అందరూ చూశారు. మొన్న ఇన్ఛార్జిగా ప్రకటిస్తే బీఫారం కూడా రాబోయే రోజుల్లో మారిపోద్ది, అతనికి ఓన్లీ ఇన్ఛార్జే తెప్పించి అతను పోటీ చేయడానికి కూడా అవకాశం లేదని చెప్పేసి ఎంతో ప్రచారం చేసిన సందర్భం కూడా ఒక్కసారి మీ అందరు కూడా మనం చేస్తున్నా. ఏదేమైనప్పుడు కూడా ఈ రోజు నాకు జగన్మోహన్ రెడ్డి గారు ఇంత మంచి అవకాశం ఇచ్చారంటే నాకు తిరుగులేని అదృష్టం కూడా ఈవేళ ఈ అవకాశం వచ్చింది నాకు. మీ అందరు కూడా మనం చేస్తున్నా, నేను కూడా ఊహించలేదు నాకు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున పోటీ చేస్తానని చెప్పేసి కళ్ళలో కూడా అనుకోలేదు. దానికి కారణం ఏంటంటే 4 సంవత్సరాలు 8 మాసాలు నేను చీకటి గదిలో ఉన్నాను. ఎక్కడ కూడా బయటకు వెళ్ళిన సందర్భం జరిగింది. ఏ కార్యక్రమంలో కూడా ప్రతిభ నియోజకవర్గంలో నేను భాగస్వాములు అయిన సందర్భం కూడా మీ అందరూ కూడా తెలుసు. అయినప్పుడు కూడా మీ అందరి యొక్క సెలవు, మీ అందరి యొక్క ఆశీస్సులతోటి ఈవేళ జగన్మోహన్ రెడ్డి గారు నాకు ఈ మంచి అవకాశం ఇచ్చి రాబోయే రోజుల్లో మీ అందరి ఆశీస్సులు పొందే వ్యక్తి ఒక వరుపుల సుబ్బారావు అనే ఉద్దేశంతో ఈవేళ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున నాకు ఒక అవకాశం ఇచ్చే సందర్భం కూడా మీ అందరు కూడా మనం చేస్తున్నా. దయచేసి మీ అందరు కూడా తెలుసును, గతంలో నేను శాసనసభ్యుడిగా పనిచేశాను రెండు పర్యాయాలు. పని చేసిన సందర్భంగా చాలా గ్రామాలతో పాటు పెద్దనాపల్లిలో కూడా చాలా అభివృద్ధి సంక్షేమ కార్యక్రమం చేసిన సందర్భం జరిగింది. దయచేసి తిరిగి ఈవేళ జగన్మోహన్ రెడ్డి గారి ఆశీస్సులతోటి మీ అందరి యొక్క మరి దయతోటి కూడా తప్పకుండా వైఎస్ఆర్ కాంగ్రెస్ తరఫున పెద్దనాపల్లి గ్రామంలో నాకు అలాగే సునీల్ గారికి కూడా తప్పకుండా గుర్తు ఫ్యాన్ గుర్తు 2 ఓట్లు కూడా ఫ్యాన్ మీద వేయడానికి మీరు అందరూ కూడా సాయశక్తులా ప్రయత్నం చేయండి. తప్పకుండా అత్యధిక మెజార్టీని పెద్దనాపల్లి నుంచి మాకు తీసుకురండి అని చెప్పేసి ప్రత్యేకంగా మీ అందరూ కూడా మనం చేస్తున్నా. దయచేసి ఇప్పుడు చెప్పడం జరిగింది. మరి ఈవేళ మాకు అవకాశం ఉంది, మరి ఎవరైతే మమ్మల్ని ఆదరిస్తారో ఎవరైతే మమ్మల్ని చూస్తారో అని చెప్పేసి వీరబాబు గారు చెప్పారు. నిజంగా కూడా చాలా సంతోషం. నా మీద ఉన్నటువంటి బాధ్యత విధానంలో ఒక గురువుగా కూడా నాగేశ్వరరావు వీరబాబు గారు వచ్చి మేము మద్దతు ఇస్తాం మీకు, తప్పకుండా మీ అన్ని రకాలు కూడా పెద్దనాపల్లిలో మా వంతు మేము ప్రయత్నం చేస్తామని చెప్పేసి వాళ్ళు కోరిన కోరిక మీదకి ఈవేళ పెద్దనాపల్లి గ్రామం జరిగింది.